మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
రెండోసారి అమెరికా అధ్యక్షుడు కావాలనుకుంటున్న మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. శనివారం ఒహియో రాష్ట్రంలోని వాండాలియాలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న తేదీ అమెరికా చరిత్రలో అత్యంత ముఖ్యమైనదిగా నిలిచిపోతుందని అన్నారు. అధ్యక్ష భవనం వైట్ హౌస్ లో అడుగు పెట్టేందుకు తాను సాగిస్తున్న ప్రచారం దేశానికి కీలకమైన మలుపుగా రాబోతుందని అన్నారు. నవంబర్ 5వ తేదీని గుర్తుంచుకోండి, మన దేశ చరిత్రలో అత్యంత కీలకమైన తేదీ అని నేను భావిస్తున్నానని అన్నారు. తన ప్రత్యర్థి అధ్యక్షుడు జో బైడెన్ ను చెత్తగా ఆయన అభివర్ణించారు. వచ్చే ఎన్నికలో తాను గెలవకపోతే రక్తపాతమేనని ట్రంప్ హెచ్చరించారు. అయితే ఏ ఉద్దేశంతో ట్రంప్ ఆ వ్యాఖ్యలు చేశారనేది స్పష్టం ఇవ్వలేదు. మెక్సికోలో కార్లను తయారు చేసి వాటిని అమెరికన్లను విక్రయించాలనుకుంటున్న చైనా ప్రణాళికలకు తాను చెక్ పెడతానని, అధ్యక్షుడిగా ఎన్నికైతే చైనా కార్లను ఇక్కడ విక్రయించబోనివ్వనని అన్నారు. ఎన్నికలో తాను గెలవకపోతే రక్తపాతం అవుతుందని, అయినప్పటికీ చైనా కార్లను అమెరికాలో అమ్మనివ్వనని అన్నారు. కాగా రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా డొనాల్డ్ ట్రంప్ దాదాపు ఖరారయ్యారు. కీలక రాష్ట్రాల్లో ప్రైమరీ ఎన్నికలో గెలుపుతో నామినీగా ఆయనకు మార్గం సుగమమైంది. అయితే ఈ వ్యాఖ్యలపై బైడెన్ వర్గీయులు తప్పుబట్టారు. గత ఎన్నికలో ఘోర ఓటమి చవిచూసిన ఆయన మరోసారి రాజకీయ హింసకు ప్రేరేపిస్తున్నారని ఆరోపించారు. ఆయన ప్రతీకారాన్ని, అతివాదాన్ని ఓటర్లు ఓడిస్తారని వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆయన ఎన్నికల ప్రచార బృందం అధికార ప్రతినిధి కరోలిన్ లివిట్ వివరణ ఇచ్చారు. బైడెన్ విధానాల వల్ల అమెరికా వాహన పరిశ్రమలలో ఆర్థిక రక్తపాతం మొదలవుతుందనే కోణంలో ఆయన వ్యాఖ్యలు చేసినట్లు వివరించారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం జైల్లో ఉన్న ట్రంప్ మద్దతుదారులకు ట్రంప్ సానుభూతి ప్రకటించారు. గత ఎన్నికలో క్యాపిటల్ హిల్ పై దాడి ఘటనలో అరెస్టైన వారిని బంధువులుగా అభివర్ణించారు. నవంబర్లో జరగబోయే ఎన్నికలో జో బైడెన్, ట్రంప్ తలబడనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.